Welcome to Bharat Today Telugu News. Kodad municipality పరిధిలోని తమ్మర గ్రామం ఖమ్మం వెళ్లే ప్రధాన రహదారిపై రైతులు ధర్నా. ధాన్యం కొనుగోలుపై రిపీట్ ధాన్యం కొనుగోలు కేంద్రాలను ప్రారంభించినా ధాన్యం కొనకపోవడంతో ధర్నాకు దిగిన రైతులు కొనుగోలు వెంటనే చేయాలని రైతుల డిమాండ్. కొనుగోలు కోసం ఐకేపీ సెంటర్ల చుట్టూ తిరిగి ఇబ్బందులకు గురవుతున్నామని రైతుల ఆవేదన. అధికారులు స్పందించి వెంటనే ధాన్యం కొనుగోలు చేయాలని డిమాండ్ చేశారు.
ఎంఎస్పి రేటును
కల్పించాలి. రైతుల ఐక్యత, రైతుల ఐక్యత.
కొనుగోలును వెంటనే, కొనుగోలు కేంద్రాల్లో కాటాలు వెంటనే కొనుగోలు కేంద్రాల్లో కాటాలు వెంటనే కొనుగోలు కేంద్రాల్లో కాటాలు వెంటనే కొనుగోలు కేంద్రాల్లో కాటాలు వెంటనే
ప్రారంభించాలి. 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 ప్రారంభించాలి.
ప్రైవేటు వ్యాపారస్తులకు మద్దతు ధరకు ప్రైవేటు వ్యాపారస్తులు కొనుగోలు చేసే ధాన్యానికి మద్దతు ధర
ఎమ్మటే కల్పించాలి.
కల్పించాలి.
ప్రైవేటు మిల్లర్స్, ప్రైవేటు వ్యాపారస్తులు ధాన్యాన్ని.